టాలెంటెడ్ సాయి పల్లవి మీద కుట్ర జరుగుతుందా అంటే అవుననే టాక్ వినిపిస్తుంది. తనదైన నటనతో, ప్రతిభ, డాన్సింగ్ ఎబిలిటీతో ఇప్పటికే అగ్రనాయకులకి చెమటలు పట్టించిన సాయి పల్లవి ఖచ్చితంగా రేసులో చాలా మందికి పోటీదారు. అందువలన తనపై ఏదో కుట్ర చేసేందుకు ఎవరో ఒకరు సిద్ధంగానే ఉంటున్నారనేది ఊహించగలం. ఇప్పుడు ఈ ప్రతిభావినిపై అలాంటి ఒక కుట్ర ఒకటి బయటపడింది. ఇటీవల ఒక వార్త వైరల్గా మారింది. సాయి పల్లవిని నితేష్ తివారీ రామాయణం సినిమా నుంచి తొలగించి సీత పాత్రను సాయి పల్లవికి బదులు జాన్వీ కపూర్కే ఆఫర్ చేసేందుకు హిందీ మీడియాలో కథనాలు వైరల్ అయ్యాయి. అయితే ఇది నిజం కాదని తాజాగా తేలింది. అవన్నీ కేవలం గాసిప్లు మాత్రమే. సాయి పల్లవి, జాన్వీ కపూర్ ఎప్పటికీ రీప్లేస్మెంట్ కాలేదు. అందం, తెలివి తేటలు ఎన్ని ఉన్నా కానీ సాయి పల్లవి టాలెంట్ ముందు ఎవరైనా దిగదుడిపే. ఈ విషయంలో నితేష్ తివారీ లాంటి సీనియర్ దర్శకులు పూర్తి క్లారిటీతో ఉన్నారు. సాయి పల్లవి అయితేనే సీత పాత్రను గొప్ప వన్నెలు అద్దినట్టు అని ఆయన భావిస్తున్నారట. మీడియాలో హల్చల్ చేస్తున్న ఇలాంటి తప్పుడు కథనాలను అస్సలు నమ్మొద్దని కూడా చెబుతున్నారట.